హాయ్ ఫ్రెండ్స్, బండి ఆయిల్ సర్వీస్కి తీసుకొచ్చినాము ఫోర్డ్ కంపెనీకి. కంపెనీ చూడండి ఎట్టుండదో. ఈ బండి మాది ఫోర్డు, కొత్త బండి. మా బాబాది ఆయిల్ సర్వీస్కి వచ్చినాము.
هو في واحد ورا بس سيبه.
లోపలికి పోతున్నాము. బండి ఏమో ఫుల్ ఉన్నాయి, నిలబెట్టినారు ఇన్ని. ఇంకా ఒక 5 నిమిషాలు పట్టచ్చు, 10 నిమిషాలు. మనం ముందుకు వచ్చి ఉందాం. ఏదో ఒక బండి పోతే మనకు లోపలికి ఎంట్రీ ఉంటుంది. అప్పటి వరకు ఇన్ని ఉండాలి. ఒక బండి అయిపోయిన తర్వాత మళ్ళీ ఫుల్ ఉన్నాయి. ఏదో ఒక బండి ఆయిల్ సర్వీస్ అయిపోయి బయటికి పోతే మనం లోపలికి పోవాలి. అప్పుడు దాని ఇన్నే గేట్ కాడనే ఉండాలి. ఫోర్డ్ కంపెనీ ఇది.
Service?
ఏ సర్వీస్. అయిపోయింది అంతా పేపర్ వర్కింగ్. పేపర్ ఇచ్చేసినారు, నా నెంబర్ తీసుకున్నారు. 2 గంటలు ఆడ రూమ్లో పోయి కూర్చో, మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తారు. ఇప్పుడు రెస్ట్ రూమ్ ఉన్నది, ఆడికి పోయి కూర్చోవాలి మనం. సరిగ్గా అంతా పైన 3-4 అంతస్తులు ఉన్నది మొత్తం ఇది. ఇదంతా మన బండి ఆట ఉన్నది, పోతుంది. మనం రెస్ట్ రూమ్కి పోతాం. ఇదే రెస్ట్ రూము. ఇక్కడ కూర్చొని, ఇక్కడ అన్న ఒకసారి కూర్చొని కాఫీ కావాలంటే కాఫీ తాగి, ఒక కాఫీ అడుగుదాము. కాఫీ ఇచ్చారండి, కాఫీ ఫ్రీగా. सलाम अलैकुम। एक कॉफ़ी दिएगा? एक वाटर बाटल दो छोटा। కాఫీ ఇచ్చినారు, వాటర్ బాటిల్ తాగేసి అయిపోయింది. కాఫీ ఇచ్చినారు ఒకటి. ఇది తాగేసి ఒక 2 గంటలు ఎన్ని కాఫీలు కావాలంటే అన్ని కాఫీలు తాగొచ్చు ఇన్ని కూర్చొని అంతా. ఈడ సీట్ మీద కూర్చొని ఎన్ని కాఫీలు కావాలంటే అన్ని కాఫీలు తాగుతా మనం 2 గంటలు ఇన్నే ఉండాలి ఇంకా.